ఓకే అండి, చెక్ వచ్చిందా?
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అలానే నెరగంటి రుక్మిణి, నాగలక్ష్మి, బత్తుల నాగలక్ష్మి.
ఎవరిది లేకపోతే చేయి పట్టుకోరాదు ఏమైనా.
ఉన్నటువంటి 14 పంచాయతీలలో ఇచ్చినటువంటి శాంక్షన్ తెచ్చినటువంటి పనులకి ప్రారంభోత్సవాలు, అదేవిధంగా శంకుస్థాపన చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ మండలానికి రావడం జరిగింది. ఈరోజు ఈ మండలానికి కళ్యాణ లక్ష్మి ద్వారా సుమారు 26 లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు చెక్కులు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 8,88,500 రూపాయల యొక్క చెక్కులు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా మరి ఎస్టీ సబ్ ప్లాన్ కింద ఇచ్చినటువంటి 8 కోట్ల 75 లక్షల రూపాయలతో ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాలు, అదేవిధంగా శంకుస్థాపన కార్యక్రమాలు, అదేవిధంగా ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఇచ్చినటువంటి నిధులలో ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాలు 1 కోటి 75 లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు వాటికి ప్రారంభోత్సవాలు శంకుస్థాపన చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉన్నట్టు, మొదటి స్థానంలో అశ్వారావుపేట నియోజకవర్గం ఉందని చెప్పేసి నిన్న నాకు ప్రశంసలు జల్లు కురిపించడం జరిగింది. దానిలో భాగంగా నియోజకవర్గంలో మొట్టమొదటి మండలంగా ఉన్నటువంటి చండ్రుగొండ మండలం మొదటి స్థానంలో ఉన్నందుకు ఇక మరి ఇక్కడ కృషి చేస్తున్నటువంటి ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా అధికారులందరికీ కూడా, అదేవిధంగా నాయకత్వానికి కూడా, మండల నాయకత్వానికి, గ్రామ నాయకత్వం అందరికీ కూడా నేను పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఏదైతే ఏ ఆలోచనతో అయితే, ఏ ఆశయంతో అయితే.